హాయ్ అండి, welcome to my channel. ప్రతి మహిళకు వంటింటి చిట్కాలు, కిచెన్ టిప్స్ అయితే క్లీనింగ్ టిప్స్ అయితే చాలా అవసరం దాని. అలాంటి క్లీనింగ్ టిప్స్, వంటింటి చిట్కాలు అయితే చూస్తాం రండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. రాండి, ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే మిరపపొడి, చిల్లీ పౌడర్ అయితే వన్ ఇయర్కి ఒకసారి వేసుకొస్తాం దాన్ని. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి. సాల్ట్ అయితే తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను నేను, తక్కువగా ఉందని ఒక హాఫ్ స్పూన్ తీసుకొని బాగా స్పూన్లో కలుపుకోండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా చిల్లీ పౌడర్కి అయితే ఇలా కలుపుకోండి. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు వన్ ఇయర్ దాకా చీమలు పొడి పొడిలే పురుగులు అయితే పడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి టిప్స్ అయితే చూస్తాం రండి. సింక్ చూడండి, మనం ఎంత కడిగినా కూడా ఇలా ఉప్పు నీళ్ళు పడడం వలన ఇలా అయిపోతుంది చూడండి. ఎలా అయిపోయిందో ఈ సింక్ ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు వంట సోడా తీసుకున్న తర్వాత చూడండి, లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ వేసుకోండి. ఇప్పుడైతే లెమన్ డ్రాప్ తీసుకున్న తర్వాత తర్వాత అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత సింక్ చూడండి, లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కుతో ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కు ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ పేస్టు ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. మనము ఎంత కడిగినా కూడా నైట్లో అయితే ఎక్కువగా స్మెల్ వస్తుందని ఇలా కడిగితే నైట్ పూట్లో అయితే స్మెల్ రాకుండా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, బొద్దింకలు ఏమి రావు. వంట సోడా వేసుకున్నాం దాన్ని, సాల్ట్ వంట సోడా వేసుకున్నాం దాన్ని, అందువలన రాదు బొద్దింకలు చీమలు ఏమి రాదు. నైట్లో కూడా ఇలా నైట్ నైట్లో ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. వంట సోడా, లెమన్ వేసుకున్నాము, సాల్ట్ వేసుకున్నాం దాన్ని ఇలా మూడు ఇలా వేసి ఇలా బాగా రుద్దుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. ఉప్పు నీళ్ళు వాడటం వలన కూడా ఇలా అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇలా కడుక్కోండి చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఈ రోజుల్లో ఎక్కువగా గోల్డ్ కన్నా కవరింగ్ చైనే వాడతారు దాన్ని. అలాంటి కవరింగ్ చైన్ క్లీనింగ్ చూస్తామా చూడండి. చైన్ అయితే వన్ ఇయర్ అయ్యే తీసి ఎంత నల్లగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా చూడండి. సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా అయిపోయింది, రంగు మారిపోయింది చూడండి.
ఇదైతే వన్ ఇయర్ అయ్యా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇది క్లీనింగ్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈ సైడ్లో చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే ఆ బౌల్లోకి తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత నిమ్ముప్పు అయితే తీసుకున్నాను ఒక హాఫ్ స్పూను. ఇది అన్ని దుకాణంలోనూ ఉంటుంది, టెన్ రూపీస్ ప్యాకెట్. ఈ ప్లేస్లో లెమన్ ఉంటే తీసుకోండి మీరు, నిమ్ముప్పు లేకపోతే లెమన్ తీసుకోండి. తర్వాత వేడి నీళ్ళు ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. ఒక వన్ స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. ఒక స్పూన్ తీసైనా తీసుకో కలుపుకోండి, సారీ కలుపుకోండి. ఇప్పుడు మీరు లెమన్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు చైన్ వేసి ఇలా కలుపు ఇప్పుడైతే చైన్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే వేసుకోండి. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని వేసుకోండి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా ఐదు నిమిషాలు పెట్టుకున్నాం దాన్ని. తర్వాత అయితే ఇలా వేసి బాగా కలుపుకోండి. పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలపండి స్పూన్తో. ఇప్పుడు కలిపిన తర్వాత మరో ఒక పది నిమిషాలు ఇలానే పెట్టుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు ఇలానే పెట్టండి, నానాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఒక స్పూన్ తీసి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వాటర్ చూడండి ఎలా అయిపోయిందో, రంగు మారిపోయిందని చైను చూడండి ఎలా ఉందో వాటర్ అయితే. వీడియో అయితే నేను ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఈ వాటర్ చూడండి ఎలా అయిపోయిందో. ఈ వా ఇప్పుడైతే చూడండి చైన్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక ముందుగా తీసుకున్నాం దాన్ని పేస్ట్ తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. ఒక మూడు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని అందువలన ఒక మూడు నిమిషాల పాటు పేస్ట్లో ఇలా రుద్దుకోండి. ఆ చైన్ తీసుకున్న తర్వాత పక్కకు తీసుకున్న తర్వాత కోల్గేట్ కొంచెం తీసుకొని పాత బ్రష్ ఏదైనా ఉంటే ఒకటి తీసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే కవరింగ్ కన్నా సారీ గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగే వాడతారు దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఉండేదాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి నా చేతులు ఎలా ఉందో, బ్రష్లో చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. నేను అయితే వీడియో ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను లైవ్లో. ఇప్పుడు వాటర్లో అయితే కడిగిన తర్వాత చూడండి, వాటర్లో కడుక్కున్నాను. వాటర్లో కడిగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. పసుపు కొంచెంగా తీసుకోండి. పసుపు తీసుకున్న తర్వాత వాటర్ కొంచెంగా ఒక డ్రాప్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా కడుక్కున్నాం దాన్ని ఆ చైన్ వేసి ఇలా బాగా కలపండి. పసుపులో ఇలా వేసి ఇలా బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు ఒక సిక్స్ మంత్స్ నల్లగా కాకుండా ఇలానే ఉండిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అంత బాగా అయితే గోల్డ్ కలర్గా గోల్డ్ చైన్ అట్లుగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసి తుడిచి చూపిస్తున్నాను చూడండి మీరే. ఇప్పుడైతే వాటర్లో కడిగిన తర్వాత క్లాత్ తీసి తుడిచి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. నేను వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి. ఎంత బాగా అయితే గోల్డ్ చైన్ లాగా కనిపిస్తూ ఉంది చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత మనము ఫేస్కి అప్లై చేసుకుంటాం. దాన్ని పౌడర్, ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకోండి. కొంచెం చైన్ పైన వేసి ఇలా రుద్దుకోండి. ఇలా చేసుకుంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపల నల్లగా కాకుండా ఇలానే గోల్డ్ కలర్గా కనిపిస్తుంది చూడండి. మనము వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పౌడర్ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందైతే నల్లగా ఉండదని ఇప్పుడైతే ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉంది చూడండి. ఇదైతే కవరింగ్ చైన్ గోల్డ్ చైన్ లాగా కనిపిస్తాను చూడండి. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తూ ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం దాన్ని. మీరు ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఎంత బాగా అయితే గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుంది. ఇదైతే కవరింగ్ చైన్ గోల్డ్ చైన్ లాగా కనిపిస్తూ ఉంది. మీరు ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంది చూడండి. Bye friends.